Hello, welcome to another video. దొండకాయలతో ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తున్నారా? ఎప్పుడు రొటీన్గా ఫ్రై అలా చేస్తే ఏముంటుందండి? ఇలా దొండకాయ ఉల్లికారం చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇది స్మెల్తోనే మన కడుపు నిండిపోతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మెంతులు వేసుకొని ఒక్క నిమిషం వేగిన తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలండి. మరీ మాడిపోయాయంటే ఉల్లికారం అనేది బాగోదన్నమాట. కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే కడాయి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిరపకాయలు అయితే మీ కారం తగినట్టుగా ఎండుమిరపకాయ వేసుకొని అవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు అవి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని దొండకాయలు ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఇవి నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలండి. అప్పటి వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి ఉల్లికారం అనేది యాడ్ చేయాలండి. అప్పటి వరకు అయితే యాడ్ చేయకూడదు, అప్పుడు దొండకాయలు అనేవి ఉడకవు అన్నమాట. చూసారు కదండి, ఇలా దొండకాయలు ఇంత బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉల్లికారానికి ముందే అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఎల్లుల్లిపాయలు ఒక ఐదు, అలాగే కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇందులో ఒక్క టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ ఉల్లికారాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో యాడ్ చేసిన తర్వాత మిగతా టెన్ పర్సెంట్ కూడా ఉడికించుకోవాలండి. దానికోసం ఒక టూ మినిట్స్ ఉడికితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూసారు కదండి, పర్ఫెక్ట్గా అయితే ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేను కూడా ఫస్ట్ రైస్లో వేడివేడిగా కలుపుకొని తిన్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.